కుక్కలు ఏడ్చినా అరిచినా మరణిస్తామని సంకేతమా? ఏదైనా కీడు జరుగుతున్నట్లు సంకేతమా? అసలు ఇది ఎంతవరకు నిజము? సైన్స్ మరియు టెక్నాలజీ పెరుగుతున్న ఈ రోజుల్లో కూడా మూఢనమ్మకాలు నమ్మేవారు లేకపోలేదు. అసలు సరైన ఆధారాలు లేని వాటినే మూఢనమ్మకాలు అంటారు. అనేక సార్లు వీటిని కొట్టిపారేసినా ఏదో ఒక సందర్భంలో వీటిని నమ్మక తప్పదు. నల్ల పిల్లి ఎదురైతే మంచిది కాదు అని కొందరు అంటారు. పిల్లి ఎదురైతే మంచి పనులు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే తల మీద బల్లి పడితే మరణం సంభవిస్తుందని అంటారు. మరి ఆ మరణం మనకా లేక ఆ బల్లికా అనేది తెలియదు. అలాగే కుక్క అరిస్తే మరణం సంభవిస్తుందని అంటారు. కుక్కలు యమధర్మరాజు వస్తున్నట్లు తెలుస్తుందని అంటారు. ఈ మూఢనమ్మకంలో ఎంత నిజముందో ఇప్పుడు తెలుసుకుందాం. జంతువులలో అత్యంత విశ్వాసం కలిగిన కుక్క. అలాగే మనిషికి బెస్ట్ ఫ్రెండ్ అని కూడా అంటారు. కుక్క అరిస్తే పెద్దగా పట్టించుకోని మనుషులు అది ఏడిస్తే మాత్రం భయపడుతుంటారు. అది వీధిలో కుక్క అయినా ఇంట్లో కుక్క అయినా భయపడటం మాత్రం ఖాయం. దీనికి ఏమైనా చారిత్రక సాక్ష్యాలు ఉన్నాయా అంటే అవి లేవు. కానీ నమ్మకం మాత్రం బలంగా ముద్రపడిపోయింది. ఈ నమ్మకాన్ని ప్రాళదోలటానికి చాలామంది పరిశోధనలు చేశారు. కానీ ఫలితం అంతంత మాత్రమే. అసలు ఈ మూఢనమ్మకం మన దేశంలో పుట్టినది కాదు. కుక్కలకు ఈ శక్తులు ఉన్నాయంటున్న నమ్మకం గ్రీకుల నుంచి వచ్చింది. కుక్కలు దుష్టశక్తుల్ని కనిపెట్టగలవని, దెయ్యాలను చూడగలవని గ్రీకులు బలంగా నమ్మేవారట. కుక్క ఏడిస్తే చెడు జరుగుతుందని, ఎవరో చనిపోతారని అనుకోవడం కూడా వారి నుంచే మొదలైంది అంటారు. వాళ్ళు దేని ఆధారంగా ఈ నమ్మకాన్ని పెంచుకున్నారో ఇప్పటి వరకు తెలియదు. ఏడు గిట్టలు ఉన్న కుక్కకు దెయ్యాలు కనబడతాయని మాత్ గ్రోనింగ్ అనే అమెరికన్ రచయిత ఓ పుస్తకంలో రాశారు. కుక్క ఏదైనా శూన్యంలోకి చూసి అరుస్తున్నా ఏడుస్తున్నా ఖచ్చితంగా దెయ్యాన్ని చూసే అరుస్తుందని, అప్పుడు దాని రెండు చెవుల మధ్య నుంచి చూస్తే ఆ దెయ్యం మనకు కూడా కనిపిస్తుందని రాశాడు ఆయన. దీన్ని కొందరు కొట్టిపారేశారు, కానీ ఎంతో మంది నమ్మారు. దెయ్యాల్ని సైతం చూడగలిగేంత శక్తి ఉన్న కుక్కలు చావును పసిగట్టడంతో వింతేముందని అన్నారు. అంటే కుక్కకు మనుషులు మరణం గురించి తెలియడం నిజమేనా? ఎంత మాత్రం కాదని అంటున్నారు శాస్త్రవేత్తలు. దెయ్యాల్ని చూడటం, మరణాన్ని పసిగట్టడం వంటివన్నీ మూఢనమ్మకాలే అంటున్నారు. కాకపోతే గాలిలో వచ్చే రసాయనిక మార్పులను బట్టి కుక్కలు చాలా తెలుసుకుంటాయి. చావుకు దగ్గరగా ఉన్న మనిషి ఆ చుట్టుపక్కల ఉంటే మార్పులకు లోనవుతున్న వారి శరీరపు వాసన గాలి ద్వారా వీటిని చేరితే దాన్ని బట్టి అవి పసిగట్టవచ్చు. దాన్ని బట్టి అవి పసిగట్టవచ్చు తప్ప వాటికవి మరణాన్ని కనిపెట్టేదని అసాధ్యమని అంటున్నారు. పైగా ఎవరో మనిషి చనిపోతే అతడితో ఎలాంటి సంబంధం లేని కుక్క ఏడుస్తుండటం హాస్యాస్పదం అంటున్నారు. అది ఏడవడానికి అనారోగ్యమో మరేదో కారణమై ఉండవచ్చని వాదన ఉంది. నిజమే కదా, ఎవరైనా చనిపోతే వారికి సంబంధించిన వాళ్ళు ఏడుస్తారు కానీ ఎక్కడో ఎవరో ఎందుకు ఏడుస్తారు? పెంపుడు కుక్కలు ఏడ్చడం అంటే ఒక అర్థం ఉంది. ఊళ్ళో ఎవరో చనిపోతే ఊరు చివర ఉండే కుక్క ఎందుకు ఏడుస్తుంది? ఇలా కాస్త లాజికల్గా ఆలోచిస్తే మన నమ్మకం మూఢనమ్మకమే అవుతుంది.
For more details please subscribe Newsmarg.